Kanya Rasi వారికి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పొచ్చు. సప్తమంలో శని, ఆరింట రాహు, వ్యయంలో కేతువు, దశమ స్థానంలో గురువు ఈ జూన్ 2 వరకు ఉంటారు. గురువు 2వ తారీఖు నుండి దశమ స్థానం నుండి కర్మస్థానం నుండి లాభస్థానంలోకి వస్తారు. ఈ లాభస్థానంలో అక్టోబర్ 31 వరకు ఉంటారు. అక్టోబర్ 31 నుండి వ్యయ స్థానంలోకి ప్రవేశిస్తారు. జనవరి నుండి అక్టోబర్ వరకు ఈ రాశి వారికి చాలా బాగుందని చెప్పొచ్చు. ముఖ్య గ్రహాలు స్థానాన్ని చూస్తున్నట్లయితే వృత్తిపరంగా, ఆర్థిక పరంగా గురువు కర్మస్థానంలో ఉండడం వలన సంవత్సర ప్రథమార్థంలో ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా ఎంతో కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. గురువు యోగస్థానుడు కాబట్టి ప్రభుత్వపరమైన ఉద్యోగం, అత్యంత ప్రతిష్టాత్మకమైన ఉద్యోగం లభించే అవకాశం గోచరిస్తుంది. వృత్తిపరంగా అభివృద్ధి బాగుంటుంది. అదేవిధంగా ఎంత పని ఒత్తిడి ఉన్నా కూడా ఆ పని ఒత్తిడిని అధిగమించి ముందుకు సాగడం అనేది జరుగుతుంది. జూన్ 2వ తేదీ నుండి గురువు లాభస్థానంలో అడుగు పెడతారు. జూన్ 2వ తేదీ నుండి ఈ Kanya Rasi వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన లాభాలను తెచ్చే విధంగా గోచరిస్తోంది. వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మీరు పెట్టిన పెట్టుబడికి సంస్థల నుండి రాబడి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. రాహు Kanya Rasi వారికి 6వ స్థానంలో ఉన్నారు. రాహు 6వ ఇంట్లో ఉండడం వల్ల చాలా మంచి యోగం చెప్పచ్చు. మీ శత్రువులపైన విజయాన్ని సాధించగలుగుతారు. ఎంతో కాలంగా కోర్టు సమస్యల నుండి బాధపడుతున్న వారు, శత్రువులను కలిగి ఉన్నవారు రాహు యొక్క ప్రభావం వలన విజయాన్ని సాధించగలుగుతారు. పోటీ పరీక్షల్లో విజయం అందుకోగలుగుతారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా కలత్ర స్థానంలో శని భవనంలో ఉన్న కారణం చేత వివాహం ఆలస్యం అవుతుంది. వివాహ జీవితంలో కూడా కొంత ఒత్తిడి ఉండే అవకాశం గోచరిస్తోంది. శని సప్తమ స్థానంలో అంటే వివాహ స్థానంలో ఉన్నంతకాలం వివాహ జీవితంలో క్రమశిక్షణ, బాధ్యతని గుర్తు చేస్తుంది. కాబట్టి మీ జీవిత భాగస్వామిపై శ్రద్ధ చూపిస్తేనే వైవాహిక జీవితం అనేది ఆనందదాయకంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా పెరుగుతుంది. సంతానపరంగా చూసుకున్నట్లయితే సంతాన విషయంలో కూడా కొంత ఆలస్యాన్ని సూచిస్తోంది. ఇక విద్యార్థిని విద్యార్థులను చూసుకున్నట్లయితే ఎవరైతే పోటీ పరీక్షలో సిద్ధమవుతున్నారో వారికి రాహు 6వ ఇంట్లో ఉండడం అనేది గొప్ప విజయాన్ని సూచిస్తుంది. ఎంసెట్, నీట్, సాఫ్ట్వేర్ ఎంట్రన్స్ సంబంధించిన పరీక్షలు ఎవరైతే రాస్తున్నారో వారికి రాహు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మంచి విజయాన్ని అందుకోగలరు. గురువు ఈ సంవత్సరం విద్యార్థిని విద్యార్థులకు అనుకూలిస్తారు. కృషి పట్టుదలతో మంచి ర్యాంకులను సాధించడానికి గ్రహగతులు అనుకూలంగా ఉన్నాయని చెప్పవచ్చు. సొంతంగా చేసే వ్యాపారస్తులకు లాభాలు బాగుంటాయి. ఎవరైతే భాగస్వామి వ్యాపారాలు చేస్తున్నారో వారికి వ్యాపార భాగస్వాములతోటి విభేదాలు వచ్చే పరిస్థితి గోచరిస్తోంది. జాగ్రత్త వహించండి. ఈ Kanya Rasi వారికి దశమ లాభస్థానంలో గురు సంచారం వల్ల అక్టోబర్ 31 వరకు అన్ని రకాలుగాను వీరికి బాగుంటుందని చెప్పచ్చు. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపారపరంగా బాగుంటుంది. ముఖ్యంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. నూతన పెట్టుబడులకి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. Software, real estate, artificial intelligence, కూరగాయల వ్యాపారస్తులకి, కాస్మెటిక్స్, చిరు వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుంది. మీకు శక్తికి మించి కష్టపడతారు. అయితే ఏ పనైనా సరే సున్నితంగా చేయడం, ఎవరైనా ఒక మాట అంటే మనసులో పెట్టుకుని బాధపడడం అనేది జరుగుతుంది. ఇవన్నీ పక్కన పెట్టి విజయం వైపు నడవండి. మీకు విజయాలన్నీ విజయాలే, శుభసూచకాలే కనిపిస్తున్నాయి. కాబట్టి ఏ పని చేసినా సరే ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళాలి. ఇటు విద్యార్థి విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, మనకి గురుగ్రహం అనుకూలంగా ఉన్నంత వరకు సాధ్యమైనంత వరకు పనులు పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. అక్టోబర్ 31 తర్వాత గురు వ్యయ స్థానంలోకి వస్తారు. అప్పుడు ఖర్చులు అధికమవుతాయి. అదేవిధంగా ఏదైనా ఒక పని ప్రారంభిస్తే ఆ నిదానంగా పూర్తవడం, అదేవిధంగా అనుకోని ఖర్చులు, ఆకస్మిక ఖర్చులు రావడం కూడా జరుగుతుంటాయి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. హాస్పిటల్ చుట్టూ తిరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది. మనం ఏమి చేయలేము అన్న భావన ఎక్కువగా ఉంటుంది. అది తాత్కాలికంగానే ఉంటుంది. కాబట్టి ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా సరే 31 వరకు ఈ సంవత్సరం ఈ రాశి వారికి చాలా బాగుందని చెప్పొచ్చు. కష్టే ఫలి అన్నారు పెద్దలు. కష్టాదగిన ప్రతిఫలం లభించే విధంగా గ్రహగతులు సూచిస్తున్నాయి. నూతన గృహం కానీ వాహనం కానీ కొనుగోలు చేస్తారు. స్పెక్యులేషన్స్కి దూరంగా ఉండడం, స్టాక్ మార్కెట్ దూరంగా ఉండడం చెప్పదగినది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా బాగున్నాయని చెప్పవచ్చు. ఈ రాశిలో మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూలంగా ఉంటుంది. కుటుంబంలో మంచి వాతావరణం నెలకొంటుంది. మీరు ఏదైతే పనులు చేస్తున్నారో అందరూ మెచ్చుకోలుగా ఉంటుంది. మీరు ఒక పని పూర్తి చేయాలి అంటే మీ ఆలోచన విధానంతో నలుగురిని మెప్పించగలుగుతారు. అది పూర్తయ్యేదాకా మీరు నిద్రపోకుండా కష్టపడి పనిచేస్తారు. అది కుటుంబంలో వారు కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మంచి పేరు తెచ్చిపెట్టే విధంగా గ్రహగతులు సూచిస్తున్నాయి. అదేవిధంగా అక్టోబర్ 31 వరకు చక్కగా రాణించగలుగుతారు. అక్టోబర్ 31 తర్వాత వ్యయస్థానంలో గురువు వస్తారు కాబట్టి లాభస్థానం వ్యయస్థానం కాబట్టి ఖర్చుల్ని అధిగమించాలి. సాధ్యమైనంత వరకు సేవింగ్స్ రూపేణా ముందుకు వెళ్ళడం చెప్పదగింది. ఈ సేవింగ్స్ అనేది ఇప్పటి నుంచి ప్రారంభిస్తే అప్పుడు ఖర్చులు తగ్గించుకునే అవకాశం గోచరిస్తుంది. లేకపోతే అనుకోని ఖర్చులు ఒక రూపాయికి 10 రూపాయలు ఖర్చు ఉండే అవకాశం గోచరిస్తుంది. అది విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా ఏదైనా సరే ఖర్చులు అనేవి ఉండే అవకాశాలు గోచరిస్తుంది. అదేవిధంగా హాస్పిటల్ చుట్టూ తిరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. వాటి విషయం జాగ్రత్త వహించండి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు. మంచి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. బంధువర్గంతో, ఆత్మీయులతోటి, సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో సమస్య పోతాయి. స్థిరాస్తులకు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడుతుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న కోర్టు వ్యవహారాలు కావచ్చు, స్థిరాస్తులు మీకు రావాల్సిన స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో అది ఈ సంవత్సరం వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. ద్వితీయార్థంలో భూ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పవచ్చు. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించడం, అదేవిధంగా మేధా దక్షిణామూర్తి రూపు మెడలో వేసుకోవడం చెప్పదగినది. విద్యార్థులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు రుద్రపాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ సంవత్సర రాశి ఫలితాలు ఈ రాశి వారికి ఇలాగే ఉంటుందని కాకుండా, ఎందుకంటే కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. కాబట్టి ఏదైనా వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. వారి జాతకాన్ని బట్టి ఆరోగ్యపరంగా, వివాహపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, సంతానపరంగా ఎలా ఉంటుందో చూడడం కోసం, చెప్పడం కోసం 7731881113ని సంప్రదించండి. వారి వ్యక్తిగత జాతకాలను పరిశీలించిన తర్వాత వారి వారి ప్రశ్నలను బట్టి చెప్పడం జరుగుతుంది. ఈ నంబర్కి వాట్సాప్ కానీ డైరెక్ట్గా ఫోన్ కానీ సంప్రదించండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తించే విధంగా, ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలిగే విధంగా జాతకం చెప్పడం జరుగుతుంది.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.